Hi hello YouTube family, నేను వచ్చేసి paneer curry చేస్తున్నాను. paneer ఇలా ముందు కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి పసుపును కొంచెం కారం వేసి కొంచెం ఇలా ఫ్రై చేస్తున్నాను. paneer వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇది కొంచెం వేయించుకుంటే మనము పచ్చిదనం అనేది పోతుంది దీంట్లో నుంచి. క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటుంది కర్రీలో తినేటప్పుడు. అంటే పచ్చి పచ్చి కాకుండా కొంచెం ఇలా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటాయి. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని మనం పక్కకు పెట్టేసుకోవాలి గిన్నెలో తీసుకొని. ఇదే బాండీలో మనం వచ్చేసి ఇప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ఐటమ్ కావాల్సినవి ఆనియన్, టమాటా, కొంచెం జీడిపప్పు. అదే బాండీలో ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి కొన్ని జీడిపప్పు, కొంచెం ఉల్లిగడ్డ, కొన్ని టమాటా. ఇది మనము పేస్ట్ చేసుకోవాలి కొంచెం మగ్గించుకొని ఫ్రై అయిన తర్వాత. ఇది మనం ఇలా వేయించుకుందాము. చూడండి, ఇవి బాగా వేగాయి. వేగిన వాటిని మనం ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి చల్లారిన తర్వాత.
పేపర్ లేవు, ఒకటే పేపర్ ఉన్నది. ఇంకోటి వద్దా మరి? అది ఇది ఒకటే మ్యాటర్ అంతా.
చూడండి, పేస్ట్ అనేది చేసేసుకున్నాను. మళ్ళీ అదే బాండీలో ఆయిల్ వేసేసి మనం ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేయించుకొని paneer ముక్కలు వేసేద్దాము. ఆయిల్ వేడెక్కింది. దీంట్లో కొంచెం వచ్చేసి సాజీరా వేసేసి కొన్ని పోపు దినుసులు వేసేసాను. వేసేసి మనం ముందుగా ఒక 4 మిర్చి వేసేస్తున్నాను. ఆ మిర్చి వేగిన తర్వాత ఈ పేస్ట్ అనేది మనం వేసుకుందాము. కొంచెం టమాటా ఎక్కువ అయిందండి, అందుకే ఈ ఇంత గ్రేవీ వచ్చేసి పేస్ట్ అనేది కొంచెం పలుచగా ఉంది. టమాటా అనేది ఎక్కువ వేసాను. మసాలా అనేది ఎక్కువ వేయలేదు నేను. మా ఇంట్లో మసాలా అనేది కొంచెం తినరండి, ఎందుకంటే నైట్ టైం కాబట్టి మసాలా అనేది అరగదు అని అంటారు మళ్ళా, అందుకని తినరండి. నేను మసాలా అనేది అసలు ఏమీ వేయలేదు దీంట్లో. పేస్ట్లో కొంతమంది లవంగాలు, ఇలాచీలు అవన్నీ వేసి కూడా పేస్ట్ చేసుకుంటారు. ఈ మనం ఆనియన్ టమాటా వేసేటప్పుడే నేను అవి మాత్రం వేయలేదు. ఓన్లీ ఆనియన్ టమాటా వేసి జీడిపప్పు వేసి పేస్ట్ చేసేదాను. ఈ పేస్ట్ అంతా బాగా మగ్గాలి. ఇది మగ్గిన తర్వాత మగ్గేదాకా మనం కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. దీంట్లో 2 బగారా ఆకులు కూడా వేసేద్దాము. కొంచెం పసుపు కూడా వేసేద్దాము.
మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం ఇలా. ఇది కొంచెం ఉడకాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మనం దీంట్లో వచ్చేసి paneer ముక్కలను యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం కసూరి మెంతి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ paneer curry అనేది రెడీ అయిపోతుంది. దీని కాంబినేషన్ వచ్చేసి చపాతీ అయినా పరోటా అయినా చాలా బాగుంటుంది. కానీ నేను కాంబినేషన్ వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను, పిల్లలు చేయమన్నారు అందుకని చేస్తున్నాను బగారా రైస్. కొంచెమే లైట్గా, అది కూడా ఎక్కువ మసాలా ఐటెం వేయకుండా తక్కువ తక్కువగా వేసి చేస్తున్నాను. టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి కారం. నేను ఇందులో మసాలా అనేది ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మసాలా లవంగాలు వేసి గ్రైండ్ చేసుకుంటే మాత్రం ఈ కారం అనేది కొంచెం తగ్గిందండి. ఇంతకుముందు నేను పేస్ట్ పోసేటప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసి పేస్ట్ చేశాను, అందుకని కొంచెం వేస్తున్నాను. మళ్ళీ విషమైపోతుంది కదా. దీన్ని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని దీంట్లో మనము ఇప్పుడు ఈ paneer అనేది వేసుకుందాము. ఇది పేస్ట్ అంతా మనం దగ్గరికి ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు అనేది paneer ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను. paneer అనేది చిన్న చిన్నగా కోసానండి, అందుకే ఇంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్దగా కోయలేదు, చిన్న చిన్నగా కోసాను. ఎందుకంటే మనం పరోటాకైతే పెద్ద సైజు కావాలి ఈ కర్రీ రైస్లో కదా అని చిన్నగా కట్ చేశాను. చూడండి ఎక్కువ కనిపిస్తలేవు, అంటే చిన్న ప్యాకెటే, మళ్ళీ సైజు కూడా చిన్నగా ఉండేసరికి కనిపించట్లేదు. ఇప్పుడు ఇదంతా ఈ మసాలా అనేది పన్నీర్కు పట్టాలి. ఈ మనం వేసిన కారము ఉప్పు ఇదంతా ఈ మసాలా, ఈ మనము పేస్ట్ చేసిన మసాలా అంతా paneer ముక్కలకు పట్టేస్తే ఉడికిపోతే దీంట్లో మనం కొత్తిమీరను కసూరి మెంతి యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. చూసారండి దగ్గరికి అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం వచ్చేసి ఇది ఇంకా చల్లారిన కొద్దీ ఇంకా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను, కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం, అంతే. మీ ఇష్టం, మీ ఉంటే వేసుకోండి ఇంట్లో. నేను ఫ్లేవర్ అయితే బాగుంటుంది అని వేస్తున్నాను. కొంచెం ఒక 4 రెక్కలు పుదీనా అనేది యాడ్ చేశాను. కొంచెం కసూరి మెంతి, కసూరి మెంతి కంపల్సరీ అండి, ఉంటే వేసుకోండి. దీన్ని ఇలా కొంచెం మలిచి ఇలా ఇట్లా లైట్గా వేసుకోండి. చూసారా ఎంత దగ్గరకు అయిపోయిందో. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు వస్తుంది, చిక్కగా అయిపోతుంది. దగ్గరకంటే చిక్కగా అవుతుంది. చూస్తున్నారు కదా, paneer అనేది కనిపిస్తుందా మీకు? ఎంతో ఈజీ, తొందరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇది పరోటాకైనా చపాతీకైనా చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది, వైట్ రైస్కైనా బాగుంటుంది, బగారా రైస్కి ఇంకా బాగుంటుంది.
వేడి వేడి paneer curry రెడీ. దీని కాంబినేషన్ వచ్చేసి బగారా రైస్. కంటిన్యూ అవుతుంది వీడియో చూడండి. మన వీడియోని ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్లోకి వచ్చిన వాళ్ళైతే, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe. వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి పోసేసాను, కొంచెం నూనె పోసాను. బగారా రైస్ కొంచెం ఇవైతేనే బాగుంటుంది కదా నెయ్యి, ఇది తెలుసు కదా మీ అందరికీ. Bagara rice all garam masala items అన్నీ వేసేస్తున్నాను. సాజీరా, లవంగాలు, ఇలాచీలు, చెక్క, అనాస పువ్వు అన్నీ, పెద్ద పెద్ద ఇలాచి, పెద్ద లవంగాలు అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం హైలో పెట్టేసరికి వేగిపోయింది తొందరగానే. ఎక్కువ మసాలా ఐటెం లేకుండా కూడా తొందరగా క్విక్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇది వేగాయి కదా, దీంట్లో మనము మిర్చి ఉన్న ఆనియన్ వేసేస్తున్నాను. కొంచెం పుదీనా కూడా వేసేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసుకున్నాను. చూడండి వేగిపోయినాయి. వాటర్ అనేది నేను రైస్ ముందే కొలుచుకున్నాను. 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. చూడండి వాటర్ అనేది వేసేసాను. కొంచెం బాయిల్ అవుతుంటే నేను కొంచెం అల్లం అనేది కూడా వేసేసాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కర్రీలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి రైస్లో కొంచెం చూసి వేసుకోండి. ఇది మరుగుతే మనం రైస్ అనేది వేసేద్దాం. రైస్ వచ్చే ఎసరు వచ్చింది, రైస్ వచ్చింది, ఎసరు వచ్చేసింది. చూసారా మరుగుతుంది కదా. దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. నేను రైస్ ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. ఇది ఉడుకుతుంటే మనం వచ్చేసి ఆ వాటర్ అనేది డ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి బగారా రైస్. దీని కాంబినేషన్ వచ్చేసి paneer curry. నేను రెడీ అయినట్టే. కొంచెం పలుకుగా ఉంది, కొంచెం వాటర్ అనేది ఉంది. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇది కొంచెం కొంచెం వాటర్ ఉందండి. ఇది ఇంత కొంచెం అయిపోతే డ్రై అయిపోయినాయి అంటే దీంట్లో మనం కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి బగారా రైస్ రెడీ. ఇప్పుడే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Rajitha 123. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ షార్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. షార్ట్స్ చూడండి, లాంగ్స్ కూడా చూడండి. లాంగ్ వీడియోస్ ఒక 2-3 వీడియోస్ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీద కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచేస్తే ఈ వాటర్ అనేది కొంచెం డ్రై అయిపోతాయి. ఇది వేసేస్తే సరిపోతుంది. మీకు అనేది లాస్ట్ ఫైనల్ చూపిస్తాను వీడియో.
వేడి వేడి పొగలు కక్కుతున్న బగారా రైస్ రెడీ అయింది. చూసారా ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. ఆహా, స్మెల్లే సూపర్ వస్తుంది రైస్. దీని కాంబినేషన్ వచ్చేసి paneer curry. చూడండి, నేను దగ్గరికి అవుతుంది అని చెప్పాను కదా, గ్రేవీ అనేది దగ్గరికి అయ్యింది. కాంబినేషన్ వచ్చేసి సూపర్ అండి. అద్దరు కుమ్మేద్దాం పదండి. మా చిన్నోడు కూడా తింటున్నాడు. ఎలా ఉంది చెప్పు నాని. నేను paneer ఎక్కువ తినను, గ్రేవీ తింటాను. paneer అంతా మా చిన్నోడికి ఇష్టం paneer అంటే. నేను కూడా ఫస్ట్ చేసి టేస్ట్ చూస్తాను.
మంచిగా ఉన్నది. స్పైసీ స్పైసీ మంచిగా.
ఎట్లుంది? బాగుందా? paneer ఎలా ఉంది? మంచిగా ఉందా? ఉడికిందా? బాగుంది కదా కాంబినేషన్. ఎక్కువ స్పైసీ లేదు, అట్లానే ఎక్కువ చప్పగా లేదు. ఎంత ఎంత ఉండాలో అంత ఉంది. మామూలుగా ఎక్కువ స్పైసీనెస్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. వెంటనే లేదంటే వెంటనే ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తమ్నేల్కు.